ఉద్యోగాల పేరిట భారీగా మోసపోయిన దొర్నిపాడు గ్రామ ప్రజలు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్క వ్యక్తి దగ్గర 3,60,000 రూపాయలు కట్టించుకున్న మోసగాళ్లు. దాదాపుగా 150 కోట్లు నష్టపోయిన దొర్నిపాడు ప్రజలు. మోసం చేసిన వీరారెడ్డి, రాజారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి బాధితులకు న్యాయం చేయాలని దొర్నిపాడు టౌన్ లోనే 5000 మంది బాధితులు ఒక్కొక్క కుటుంబం నుంచి 3.5 లక్షల నుంచి 10 లక్షలు కట్టిన బాధితులు. కోవెలకుంట్ల రహదారిపై బైఠాయించిన బాధితులు మద్దతు ప్రకటించిన సిపిఐ జిల్లా సమితి. ముద్దాయిలపైన త్వరగా చట్టపరమైన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు డిమాండ్.
అమ్మా, ఏమైనా డౌట్ ఉంటే ఆమె కనుక్కోరు కానీ
ఆ! సరే. ఆ!
సరే సార్,
మహేష్ రెడ్డి నెంబర్ ఇస్తే
సరే సార్.
నువ్వు ఒకవేళ ఫోన్ చేసి చెప్పున్నా,
నేను ఏంటంటే నువ్వు చెప్పు పెడితే వెనకంలో వర్కిస్తాడు.
హ్మ్.
నువ్వు ఒకసారి చెప్పింది అట్లా ఫోన్.
చెప్పాను నేను
సరే సరే
సరే. సరే.
చెప్పానమ్మా,
సరే.
ఆ!
నీకు ఆ నెంబర్ ఫిట్ చేసుకోవచ్చు.
నేను ఆగో, అందరినీ పట్టుకొస్తారు. ఈరోజు పొద్దున కాదు, ఈరోజు పాయింట్ వినండి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వినండి. మేము వీడికి పట్టుకొస్తాం, మేము పట్టుకొస్తాము, పట్టుకొస్తాం. పాయింట్ ఏంటండి, ఓ పాయింట్ ఏంటండి, వాడినాడు పంపలే కదా. ఇప్పుడు వాళ్ళు పాయింట్ ఏంటండి, పాయింట్ ఏంటండి, మేము ఇప్పుడు పాయింట్ ఏంటండి, వాళ్ళు దర్యాప్తు భాగంలో ఎక్కడికి హలో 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 హలో.
అక్కడ ఉన్నప్పుడు మాట్లాడేందుకేం సార్, మాట్లాడేందుకేమి? అక్కడ సార్ మీరే చెప్తున్నారు కదా, ఒక్కసారి మాకు నువ్వే కాదు ఏమో చెప్పండి. మేము పాయింట్.
నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలో హెల్త్ అండ్ వెల్త్ పేరు మీద ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి 150 కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి నిందితులకి ఈరోజు వాళ్ళ బాధితులు వేలాది మంది నిద్రాహారాలు మాని ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల జిల్లా సమితి పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఉద్యోగాల పేరు మీద ఒక్కొక్క కుటుంబంతో 3,60,000 రూపాయలు వసూలు చేసి 5,000 మందికి పైగా బాధితులు చేసినటువంటి దొంగలకి ఈరోజు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అండగా నిలవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈరోజు మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీరు రాజకీయాల్లో మీరు ప్రజల కోసం పనిచేయాలి తప్ప డబ్బుల కోసం స్వార్థం కోసం కాదు. ఈరోజు ఎంతమంది బాధితులు వాళ్ళ కుటుంబాల్లో ఒక్కొక్క కుటుంబంలో బంగారు పుస్తెలు అన్నీ సర్వస్వం కోల్పోయి ఉద్యోగాలు ఇప్పిస్తామంటే ఈరోజు మోసం పోయినటువంటి బాధితులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో సిపిఐగా వాళ్ళకి మద్దతు పలికి వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ఖచ్చితంగా వాళ్ళ డబ్బులు వచ్చేంత వరకు పోరాటానికి మద్దతు తెలుపుతామని చెప్పేసి సిపిఐగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఈరోజు ఎంత దుర్మార్గం! ఈరోజు మేము స్థానిక శాసనసభ్యురాలు, మాజీ మంత్రివర్యురాలు భూమా అఖిలప్రియ గారిని కోరుతా ఉన్నాం. ఈరోజు మీరు చిన్న వయసులోనే మీకు మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి, ప్రజానికం అక్కడ ప్రజానికం అవకాశం ఇచ్చారు. మీరు ఈ బాధితులకు న్యాయం చేయడం వల్ల నిజంగా మీరు మరొకసారి ప్రజల పక్షాన ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సిపిఐ కోరుతా ఉన్నాం. ఈరోజు ఎంతమంది వాళ్ళ రోజులని అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా రోడ్లో ఉండి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నిరసనకు సిపిఐగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాం. వాళ్ళందరినీ కూడగట్టి అవసరమైతే కలెక్టర్ కార్యాలయానికి మారుస్తామని చెప్పేసి సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.